నమస్కారం, నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియో డిసెంబర్ 27 నుండి 2025 ఏప్రిల్ 28 వరకు శని పూర్వాభద్ర నక్షత్రంలో సంచరిస్తాడు. పూర్వాభద్ర నక్షత్రం గురువునికి సంబంధించిన నక్షత్రం. శనికి గురువుతో సంబంధం ఏర్పడుతుంది. మకర రాశి వారికి ఆరోగ్యం కుదుటపడుతుంది. కుటుంబంలో మీ మాటకు విశేషంగా వాల్యూ పెరుగుతుంది. కుటుంబ అభివృద్ధి బాగుంటుంది. మీకు ఇంట్యూషన్ పెరుగుతుంది. కమ్యూనికేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. 1కి 4 సార్లు ప్రయత్నించి మీకు కావాల్సిన విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఇంకా కొద్దిగా ఖర్చు పెరిగే అవకాశం ఉంది శుభకార్యాల రీత్యా. సోదరి సోదరులతో, ఇరుగు పొరుగు వారితోనూ, తోటి సహోద్యోగులతోనూ సత్సంబంధాలు ఏర్పడతాయి. ఆభరణాలు సేకరిస్తారు. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశాల్లో విద్యా, ఉద్యోగం, వ్యాపారం, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చాలా వరకు మంచిగా కలిసి.